అందరికీ నమస్కారం. నేను మీ కామేష్. ఇంతవరకు దైవ సన్నిధి కార్యక్రమం ద్వారా మీ అందరికీ చాలా సుపరిచితమైన. సో ఈరోజు మేము స్టార్ట్ చేసే ఈ ఛానల్ ఎడ్యుకేషన్ ఛానల్, దీని తాలూకా మెయిన్ ఉద్దేశం ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ప్రతి పిల్లవాడు తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, డాక్టర్ ఏ విధంగా అవ్వాలి అనే ఉద్దేశంతో సందిగ్ధంలో ఉంటారు. అటువంటి ఏమైతే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలన్నింటినీ కూడాను పటాపంచలు చేస్తూ ఒక కొత్త నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి మేము చేసే చిన్న ప్రయత్నమే ఈ NEET Kamesh అనే ఒక ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం ద్వారా తెలుగు మీడియం విద్యార్థులు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ఏ విధంగా ఎంసెట్ కానీ, నీట్లో కానీ, మిగతా బైపీసీకి సంబంధించి ఎటువంటి రంగాల్లో అయినా సరే మంచి పొజిషన్లో ఉండడానికి ఈ ఛానల్ అనేది మీకు చాలా సహకరిస్తుంది. ఇందులో క్లిష్టమైన టాపిక్స్ని కూడా అతి సులువుగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుందండి. దాని అంతటినీ మీరు సద్వినియోగం చేసుకుంటూ బైపీసీలో మంచి ర్యాంక్ సంపాదించడంతో పాటు నీట్లో కూడా మంచి ర్యాంక్ సంపాదించి మీ ఉన్నత భవిష్యత్తుకి ఈ ఛానల్ అనేది ఒక మార్గంగా నిలుస్తుందని కోరుకుంటున్నాము. సో ఈ ఛానల్ అందరినీ మీరు చూడండి. ఇంతకుముందు మేము చేసిన ఛానల్ ఏ విధంగా ఆదరించారో ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా ఆ డౌట్లను క్లారిఫై చేస్తూ మీకు లెసన్స్ అనేవి చాలా అర్థవంతంగా అర్థమయ్యే విధంగా తెలుగు, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంలో చెప్పడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడాను ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, అదేవిధంగా షేర్ చేస్తారని, మీరు అనుకున్న లక్ష్యానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కామేష్.